హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు హెచ్ఎండి హుడా లేఅవుట్లో మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మనకు ఈస్ట్ ఫేసింగ్లో మనకు సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మెయిన్ డోర్ నుంచి మొత్తం గ్రిల్ వేయించారు కారిడార్లో. ఎక్సలెంట్గా ఉంటున్న ఫ్లాట్ ఇది. మనకు just one year old property. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. Safety grill మొత్తం చేపించారు, గేటు, సెంట్రల్ లాకు ఇవన్నీ ఎక్సలెంట్గా చేపించారు. వీడియో వివరాలు తెలుసుకునే ముందు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు resale flat one year old H M D approval HUDA లేఅవుట్లో వస్తుంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్తో వస్తుంది. Pooja room, balcony, wash area, wood work అంతా కంప్లీట్ అయి ఉందండి. Lights and fans. East facing flat, thirty feet road అండి. ఈ ఫ్లాట్ ముందు Clear title అయితే ఉంటుందండి మనకు. ఇది ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది మనకు MIYAPUR HMTSWARNAPURI కాలనీలో వస్తుందండి. మనకు మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఈ ఫ్లాట్కి ఫైవ్ కిలోమీటర్ వస్తుందండి. ఎగ్జాక్ట్లీ నేను చెక్ చేశాను. ఇది మనకు MIYAPUR HMTSWARNAPURI colony HUDA లేఅవుట్లో వస్తుంది మనకు ఈ ప్రాపర్టీ. మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో అయింది. Standalone apartment, three flats అండి ఫ్లోర్కి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్, మొత్తం ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉంటాయి. Car Parking ఉంది, టూ బోర్స్ ఉన్నాయి, lift, power backup, flat construction, C C T V అన్నీ బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్, నెగోషియబుల్ అయితే అవుతుంది స్లైట్లీ. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో కూడా. ఇక్కడ రైట్ సైడ్లో అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. కార్నర్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ ఇచ్చారు, మెయిన్ రోడ్ కనిపిస్తుంది. ఫుల్ వ్యూ ఉందండి, చాలా బాగుంటుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి flat. Three B two B H K flat అండి. ఇది మనకు ఎక్సలెంట్గా ఉంటుంది మనకు ఫ్లాటు. ట్వెల్వ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, సారీ. ఇక్కడ మనకు కారిడార్ ఇచ్చారు కదా, ఇక్కడ మనకు బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఎవరైనా పెయింటింగ్ చేయించుకోవాలన్నా, ఫ్లాట్ సేల్ చేయించుకోవాలన్నా, ఫ్లాట్స్ డీప్ క్లీన్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ని సంప్రదించండి. మేము వచ్చి మేము సేల్ చేస్తామండి ఫ్లాట్ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు మియాపూర్లో వస్తుంది, హుడా లేఅవుట్లో. మనకు H M D approval, twelve fifty S F T, east facing, one year old property. ఇక్కడ మనకు కిచెన్లో పూజ రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు, యూటిలిటీ ఏరియా.
మనకు సేఫ్టీ ఏపిచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా గ్రిల్ కూడా, ఇదంతా మనకు మెట్ల నుంచి రావాల్సి వస్తుంది అటు డోరు. ఇది మనకు చాలా ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఫ్లాటు. కిచెన్లో వుడ్ వర్క్, కబోర్డు అంతా కంప్లీట్ అయ్యింది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. East facing, Clear title అయితే ఉంటుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఎంటీగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఫైవ్ కిలోమీటర్ వస్తుందండి మనకు. H M D approval, twelve fifty S F T, undivided share twenty forty eight అయితే వస్తుంది స్క్వేర్ యార్డ్స్. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్లాట్. మా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ వస్తాయండి. వీడియో చూస్తున్నందుకు thanks అండి. Thank you all.